Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం విరమించుకొని మరీ బెంగళూరులో ఏం చేస్తూ ఉన్నాడు, బెంగళూరు బేస్డ్గా జగన్మోహన్ రెడ్డి నడపబోతున్న కార్యకలాపాలు ఏమిటి, దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్న స్కెచ్ ఏమిటి అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి దాకా చూడండి. జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడం కోసం ఆయన కోర్టులో పర్మిషన్ కోసం కూడా పెట్టుకున్నాడు. దాని వెనక ఆయన పాస్పోర్ట్ కారణాలు కొన్ని ఉన్నాయి. ఆయన డిప్లొమాట్ పాస్పోర్ట్ని క్యాన్సిల్ చేసేశారు. నార్మల్ పాస్పోర్ట్ ఇష్యూ చేయటానికి సంవత్సరం పాటు మాత్రమే ఇష్యూ చేయాలని ఒకసారి, లేదు అని మళ్ళీ పైకోర్టుకు వెళ్ళినప్పుడు ఐదు సంవత్సరాలు ఇష్యూ చేయండి, దానికి గాను ఆయన సొంత పూచీకత్తు మీద కోర్టుకి అటెండ్ అయ్యి ఆ పూ పూచీకత్తు సొమ్ము ఏదైతే ఉందో అక్కడ జమ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఒక వ్యవహారం మొత్తం తెరపైకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒకటి చేయదలుచుకుంటే ఆయన కోర్టుకు ఖచ్చితంగా హాజరయ్యి ఆ పూచీకత్తు ఇచ్చి ఆయన పాస్పోర్ట్ తీసుకుని లండన్ వెళ్ళేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయకుండా నాకు పాస్పోర్టు రాకుండా వీళ్ళే అడ్డం పడుతున్నారు అని చెప్పే ప్రయత్నం ఒకటి చేస్తూ ఉన్నాడు. ఇంతే కాకుండా ఇప్పుడు జత్వానీ కేసు ప తెరపైకు రావటం కానీ, లేదు టీడీపీ పార్టీ ఆఫీసు మీద జరిగిన దాడి కూడా తెరపైకు రావటం మూలాన జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్లకుండా ఆగిపోయాడు. దీంతో పాటుగా కర్ణాటకలో రాజకీయ పెనుమార్పులు సంభవించే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అది మొత్తం కేంద్ర బిందువుగా నడుపుతున్నది, తెరచాటున ఉండి రాజకీయం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి అనే కొన్ని వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అంటే డీకే శివకుమారు, మోడీ ఇద్దరు భేటీ వెనుకున్నది జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజున మనం వీడియో కూడా పెట్టాం. అలాంటి సంకేతాలే చాలా వరకు వస్తూ ఉన్నాయి. కాకపోతే డీకే శివకుమార్ అమెరికా వెళ్ళాడు, అక్కడ కమలా హ్యారిస్ ఏదో ఈయనకి ఈయన ద్వారా సందేశం ఏదో పంపింది, దానికోసమని డీకే శివకుమార్ కలిశాడు అని అంటే కమలా హ్యారిస్ సందేశం పంపించదలుచుకుంటే డీకే శివకుమార్తో పంపించాలా? అపోజిషన్ పార్టీలో ఉండే ఒక లీడర్ చేత ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న మోడీకి పంపిస్తారా? వేరే ఏ రకంగానైనా పంపించే అవకాశం ఉంటుంది, డీకే శివకుమార్ ద్వారా పంపించాల్సిన అవసరం లేదు. కానీ ఈ మోడీ డీకే శివకుమార్ల భేటీ ఇంత అర్జెంటుగా ఎందుకు జరిగింది? మీకు ఈ విషయంలోనే ఒకటి గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందుగా Chandrababu Naidu అరెస్టు జరిగినప్పుడు లోకేష్ ఢిల్లీ వెళ్ళి మరీ ఈ మోడీని కానీ అమిత్ షాని కానీ కలవటానికి విశ్వ ప్రయత్నం చేశాడు. అప్పుడు అపాయింట్మెంట్ లభించలా. నెల రోజుల తర్వాత ఎప్పుడో లోకేష్ మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వచ్చేసిన తర్వాత మళ్ళీ లోకేష్కి ఒక ఇంటిమేషన్ పంపించారు, మీరు మోడీని కలవచ్చు, అమిత్ షాని కలవచ్చు అని. అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి, పక్కన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైన కిషన్ రెడ్డి, వీళ్ళని కూర్చోబెట్టుకుని Amith Shah మరి లోకేష్ని కలిశాడు. అదే డీకే శివకుమార్ని కలవాలంటే అపోజిషన్ పార్టీలో ఉన్న ఒక స్టేట్లో డిప్యూటీ సీఎం ఆయన ఇమీడియట్గా ఎలా కలుస్తాడు? ఈ కలిశాడు అని అంటే దాని వెనక ఏదో ఒక మంత్రాంగం ఉందనేది అందరూ స్మెల్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఇలాంటి వ్యవహారాలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం ఎందుకు మానేశాడు అని అంటే, లండన్ వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కోర్టుకు అటెండ్ అయ్యి పూచీకత్తు ఇవ్వటం ఆయనకి అసలు పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే ఆయన కోర్టుకు అటెండ్ అవ్వటానికి నామోషీగా ఫీల్ అవుతున్నాడు అని కొంతమంది ఏదో కొన్ని వార్తలు బయటకు తీసుకొచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళిపోతాడు. ఆ విషయం ఆయన ప్రస్ఫుటంగా ఖచ్చితంగా చేసి తీరుతాడు. లేదు ఇంకా ఏదైనా మ్యానిపులేషన్ చేయగలిగితే పూచీకత్తు ఇచ్చే పనే లేకుండా కూడా ఆయన ఏదో ఒకటి మేనేజ్ చేసుకోగలడు. అంటే కోర్టుని మేనేజ్ చేస్తాడనేది ఇక్కడ నా ఉద్దేశం కాకపోయినప్పటికీ కూడా వేరే రకమైన ఏదైనా సరే మ్యానిపులేట్ చేసుకోవటానికో, లేదు కేంద్రంలో ఉన్న వాళ్ళ సహాయం, హోంమంత్రి ద్వారా ఏదైనా సహాయం, హోంమంత్రి ఆఫీస్ నుంచి ఏదైనా ఒక రికమెండేషన్ లెటర్ వస్తే దాంట్లో ఇంకా చెప్పేదేముంటుంది, ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగే తీరుతుంది. మరి ఇలాంటి వ్యవహారాలన్నింటినీ కూడా వదిలేసి మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు అని అంటే దాంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచించి తీరాల్సిందే. దీని వెనకున్న పన్నాగం ఏమిటనేది, జగన్మోహన్ రెడ్డి యొక్క బిగ్ స్కెచ్ ఏమిటనేది ఇక్కడ ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఊరకరారు మహానుభావులు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పని చేస్తున్నాడు అని అంటే అది ఖచ్చితంగా ఊరక చెయ్యడు. దాని వెనక ఏదో ఒక ఉద్దేశం, ఒక మర్మం, ఒక పెద్ద మంత్రాంగం ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే కదా. ఇదే ఈరోజు kundabaddalu.